Thank you. అథర్వణ వేదంలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని మనం గుర్తు చేసుకుందాం. పశ్యేమ శరదః శతం, జీవేమ శరదః శతం, భుజ్యేమ శరదః శతం, రోహేమ శరదః శతం, పూషేమ శరదః శతం, భవేమ శరదః శతం, భూయేమ శరదః శతం, భూయసీ శరదః శతం. అంటే ఏమిటి? నూరేళ్ళు చూచెదముగాక, నూరేళ్ళు బ్రతికి ఉండేదముగాక, నూరేళ్ళు జ్ఞానవంతులమై ఉండుదుముగాక, నూరేళ్ళు ఉన్నత స్థితిలో ఉందుముగాక, నూరేళ్ళు స్థిరంగా పుష్టిగా ఉందుముగాక, నూరేళ్ళు మనకు గడచుగాక, నూరేళ్లకు మించి మనకు ఆయుష్ కలుగుగాక అని అధర్వణ వేదం ఆయుష్ కామాన్ని ప్రకటించింది. అంటే ఆయుష్ని కాపాడుకోవడం మన లక్ష్యం కావాలి. అంటే ప్రతి మనిషికి ఒక ఆయుష్ అనేది ఉంటుంది. ఆయుష్ అంటే పూర్ణ ఆయుష్ మన వేదాల్లో చెప్పింది నూట ఇరవై సంవత్సరాలు అనుకోండి, అయితే వంద సంవత్సరాలు వేసుకుందాం మనం. ఈ వంద సంవత్సరాల ఆయుష్ అని మనం అనుకున్నట్లయితే ఈ ఆయుష్ని మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ దాన్ని కాపాడుకునేది ఒక లక్ష్యంగా మనం పెట్టుకోవాలి. లక్ష్యంగా పెట్టుకోవాలి అంటే అదేమిటండి, నా చేతిలో ఏమీ లేవు కదా, నేను ఎలా అర్థం చేసుకోవాలి, నాకేదైనా అర్థమైతే కదా లక్ష్యం పెట్టుకుంటాను. ఓ లక్ష్యం పెట్టుకున్నాక దాని గురించి ఆ లక్ష్యం ఏంటో నాకు తెలియాలి. లక్ష్యం తెలిసింది, ఆయుష్ కాపాడుకోవాలి, బాగానే ఉంది. ఆ లక్ష్యాన్ని సాధించాలంటే నాకు మార్గం తెలియాలి. ఆ మార్గాన్ని తెలుసుకున్నటువంటి ఆ ప్రయాణం చేయడానికి తగ్గ సాధనాలు కావాలి. ఆ సాధనాలు వాడడానికి కావాల్సినటువంటి జ్ఞానం కూడా నాకు ఉండాలి. ఇదేమిటంటే కొత్తగా చెప్తున్నారు, ఇవన్నీ మా దగ్గర ఎట్లా కుదురుతాయి అంటే, మనం ప్రతి ఏ పని చేసినా మనిషి ఇలాగే చేస్తాడు. మనిషి ఏ పని చేసినా ఇదే క్రమంలో చేస్తాడు. ఆడవాళ్ళని తీసుకుంటే వంట చేయాలంటే దాని గురించి జ్ఞాన పరిజ్ఞానం ఉండాలి, దానికి కావాల్సిన సాధనాలు కావాలి. అవన్నీ ఉన్న తర్వాత పూర్తిగా మనసు పెట్టి దాన్ని ప్రయత్నం చెయ్యాలి. ఆ మనసు పెట్టి చేయకపోతే ఆ కాస్త వంట కూడా పాడైపోతుంది, అవునా కదా? అంటే మన లక్ష్యం మనసులో మంచిది ఉండొచ్చు, కానీ మీరు సాధించేటప్పుడు ఈ మూడిట్లో ఏది లోపించినా సరే, జ్ఞానం కానీ సాధనాలు కానీ భావం కానీ, ఆ పని చేసేటప్పుడు ఉండే భావం కానీ లోపించిందంటే అది లక్ష్యం చేరే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళ వృద్ధ వృద్ధాప్యం అన్నది మన సబ్జెక్ట్ కాబట్టి ఈ ఆయుష్ కాపాడుకోవడము అన్నది మన లక్ష్యము అని నేను చెప్పట్లేదు, అథర్వణ వేదంలోనే ఆయుష్ కామ స్తోత్రం ఇవ్వబడింది. మనం రకరకాలుగా అందులో చదువుకున్నాం. అందులో ఏం చెప్తున్నారు? నూరేళ్ళు నేను చూడాలి, నూరేళ్ళు బ్రతికి ఉండాలి, నూరేళ్ళు జ్ఞానవంతులమై ఉండాలి, నూరేళ్ళు ఉన్నత స్థితిలో ఉండాలి. అంటే ఈ భూమిపైన ఉత్కృష్ట జీవి మానవుడు. మానవుడు తన యొక్క రకరకాల స్టేజెస్లో తను ఉన్నతంగా ఉండడానికి ప్రయత్నించాడు. బాల్యంలో ప్రయత్నించాడు, యవనంలో ప్రయత్నించాడు, మధ్య వయసులో కూడా ప్రయత్నించాడు, ఈ వార్ధక్యంలోకి వచ్చేటప్పటికీ ఇక నాకేముంది, ప్రయత్నించేది ఏముందిలే అని తనకి తాను వదిలేసుకుంటున్నాడు. ఇప్పటికీ ఉంది ఉన్నత స్థితి ఏమిటో అది తెలుసుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నించమని చెప్తున్నాడు ఆయన. ఎవరు? అథర్వణ వేదంలో చూసారా. అలాగే నూరేళ్ళు స్థిరంగా పుష్టిగా ఉండుగాక. స్థిరంగా అంటే యాజిటేటెడ్గా, ఏదో ఆందోళనగా, ఏదో బెంగగా, ఏదో భయంగా, ఏదో వ్యధగా అలా ఉండకుండా స్థిరంగా పుష్టిగా ఉండుము. అట్లాగే నూరేళ్ళు మనకు గడుచుగాక. గడుచు అంటే అర్థం ఏమిటి? దానికది సహజంగా జరిగిపోవాలి. పొద్దున ఉదయం అయిన తర్వాత రాత్రి అవుతుందా లేదా డౌట్ వస్తుందా మనకి? ఇవాళ పొద్దున్నే ఉదయమే జరిగింది, రాత్రి అవుతుందో లేదో, సాయంత్రం అవుతుందో లేదో అనుమానం మనకైనా ఉంటుందా? ఉండదు. సహజంగా జరిగిపోతుంటుంది. ఉదయం అవుతుంది, మధ్యాహ్నం వస్తుంది, సంధ్యా సమయం ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేస్తాను చూస్తే బయటికి. సంధ్యా సమయం అయిపోయింది, ఇప్పుడు రాత్రి సమయం కూడా వచ్చింది సహజంగా. ఇది కూడా అదే చెప్తున్నాడు అనమాట. నూరేళ్ళు మనకు గడుచుగాక సహజంగా, అంతేగాని నేను లాక్కో లాక్కూడదు దాన్ని. నేను దాన్ని ఏమిట్రా బతుకు జీవుడా అని దాన్ని లాగుతూ ఉంటే అది ప్రశాంతత ఉండదు, ఆయుష్ నేను కాపాడుకున్నట్టు కాదు, అది గాల్లో దీపం పెట్టినట్టు, గాల్లో దీపం పెట్టి అలా చూస్తున్నట్టు లెక్క. గాల్లో దీపం పెట్టకుండా దాని చుట్టూ చిమ్మిని పెట్టి భగవంతుడికి ప్రార్థిస్తే దానికి కావాల్సిన ఆయిల్ అన్నీ ఒత్తి వేస్తే అది బాగానే ఉండే అవకాశం ఉంటుంది. నూరేళ్లకి మించి మనకు ఆయుష్ కలుగుగాక. ఇంకా అదే క్రమంలో మనం ముందుకెళ్ళినట్లయితే, అదే క్రమం అంటే ఒక క్రమంలో ఒక పద్ధతిలో ఏ పనైనా చేసినట్లయితే సడన్గా ఆగదు ఏది కూడా. ఇప్పుడు ఏదన్నా బండి మనం ఒక స్పీడ్లో వెళ్తున్నాం అనుకోండి, దాన్ని సడన్గా ఆపుతా ఉంటే ఆగుతుందా? మీరు ఎంత ఆపినా కొంచెం ముందుకు వెళ్తుంది. వెళ్తా వెళ్తుందా వెళదా? వెళుతుంది. నిజంగా కనుక ఈ యొక్క ఆయుష్ కామం సంబంధించిన అన్ని విషయాలు జాగ్రత్తగా మనం ఒక పద్ధతి ప్రకారంగా జ్ఞానవంతంగా శ్రద్ధపరంగా శ్రద్ధగా చేస్తున్నట్లయితే అది కూడా దాటి కొంచెం మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వృద్ధాప్యంలో పర్పస్ కనబడదు, లక్ష్యము కనబడదు. లక్ష్యము కనబడక చ ఇది పోతూ ఉంటుంది బండి, పోనీ అబ్బా ఎక్కడికి వెళ్తే అది వెళ్తుంది, ఎప్పటికి వెళ్తే అక్కడ అవుతుంది అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎప్పుడైతే లక్ష్యంతో నేను ముందుకెళ్తానో అప్పుడు ఆయుష్ అన్నదానికి అర్థం ఉంది తప్ప మిగతా అప్పుడు ఆయుష్ కాదు, వయసు అని అంటాం దాన్ని. వయసు అంటే కేవలం సంఖ్య మట్టుకే, సంఖ్య కా ఆయుష్ అనేది సంఖ్య కాదు, ప్లస్ సంథింగ్ అనేది మనం దీని ద్వారా ముందు తెలుసుకున్నాం. అయితే మనం ఈ జ్ఞానం ఏమి తెలుసుకోవాలి నేను అంటే ఒకసారి వెనక్కి వెళ్దాం. బాల్యం, బాల్యంతో మొదలవుతుంది ఈ మానవ జీవితం. బాల్యంలో ఏం జరుగుతుంది? శరీరము మనసు కూడా అప్పుడే పెరుగుతూ ఉంటాయి. ఇంకా పూర్తిగా అవి పెరుగుదల రాలా, అంటే పూర్తిగా వాటి యొక్క కెపాసిటీకి ఇంకా రాలేదన్నమాట. అంటే ఏంటి, మనసు శరీరం రెండూ కూడా యాక్టివ్గా ఉంటాయి.
చాలా యాక్టివ్గా ఉంటాయి. ఉంటూ ప్రతిదాన్ని చూసిన దాన్ని, విన్నదాన్ని, తాకిన దాన్ని అన్నిటినీ కూడా నేర్చుకొని స్టోర్ చేసుకోవాలనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకొకటి ఉంది అసలైనది, తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. బాల్యంలో తల్లి తండ్రి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, మనం తిరుగుతూ ఉంటాం, అవునా కదా? అది బాల్యం. ఇక్కడికి వచ్చేటప్పటికి యూత్, యవ్వనంగా వచ్చేటప్పటికి మైండ్ ఎనర్జెటిక్గా ఉంటుంది. మైండ్ ఏమవుతుంది? అదే బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది, మైండ్ ఏమవుతుంది? చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఫ్యూచర్ గురించి బాగా ఆశావంతంగా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది. ఫ్యూచర్ ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది మనసు ఎక్కువగా. అది యూత్, యవ్వనం. అప్పుడు మనకు ఎటువంటి బాధ అనిపించదు. ఇదేముంది, నేను వీటిని సాధిస్తాను, పెద్ద ప్రాబ్లం కాదులే, ఇదేముంది దాటేస్తానని ఫీలింగ్ వస్తుంది. మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి ఏమవుతుంది? మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి మన శరీరంలో ఎనర్జీ ఉంటుంది. శరీరంలో ఎనర్జీ ఉంటుంది. ఎందుకు ఎనర్జీ ఉంటుంది? అది మనకి ఒక రకమైన లక్ష్యం నిర్దేశించుకుంటాం కాబట్టి. ఈ మధ్య వయసులో పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, వ్యాపారం చేస్తాం, ఉద్యోగం చేస్తాం. ఆ టైంలో మన మనసులో ఏ భావాలు కలుగుతూ ఉంటాయి, ఇది కాదు ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటూ ఉంటాం. అంటే ఈ ఉన్నత స్థితి అన్నది ఎప్పుడు మనసులో ఉంటూనే ఉంటుంది మనకి, దానికి ఎప్పుడు కూడా ఉండదు. అందుకనే ఆగడం అన్నది ఉండదు. అంటే ఏంటనమాట, మనం ఏం చేస్తాం, బాగా ఫాస్ట్గా ఉంటుంది మైండ్ కూడా, కానీ స్ట్రెస్గా ఉంటుంది. మధ్య వయసులో జరిగే ప్రాబ్లం ఏమిటి? చాలా ఫాస్ట్గానే ఉంటుంది, కానీ దానికి ఎప్పుడు యాడ్ ఏం యాడ్ అయింది? స్ట్రెస్ యాడ్ అయింది. మరి ఈ స్ట్రెస్ యాడ్ అయ్యేటప్పుడు ఏం చేయాలి మనం? అక్కడే ప్రాబ్లం వస్తుందన్నమాట. అంటే ఏంటనమాట, ఎప్పుడైతే సకల అవయవాలు ఎనర్జీగా ఉంటాయో, మనలో ఉన్నటువంటి అన్ని ఇంద్రియాలు కూడా సరిగ్గా పనిచేస్తూ ఉంటాయో, అప్పుడు సరైన లక్ష్యాన్ని నిర్దేశించుకోకపోతే, ఉన్నత స్థితికి వెళ్ళమంటూ జరగకుండా ఆగిపోయినట్లయితే, ఏదో పోస్ట్లో చేరానబ్బా, ఆ పోస్ట్ ఎక్కడ తీసుకెళ్తే అక్కడ పోతాను, బండి ఇప్పుడు నేను పడవ ఎక్కేశాను, అది ఎక్కడ తీసుకు అక్కడికి వెళ్తాను, నా చాయిస్ ఇంకేముంది, ఎక్కేశాను పడవ వెళ్ళిపోతుంది అంతే అని అనుకున్నట్లయితే ఏం జరుగుతుంది? నెమ్మదిగా మనలో ఉన్నటువంటి ఈ శ్రద్ధ అనేది తగ్గిపోతూ వస్తుంటుంది. అది మనకి తెలియదు, అది మనకి తెలియదు. వయసుతో పాటు మనలో ఉన్నటువంటి ఉత్సాహం ఏం జరుగుతుంది? పెరగాల్సింది పోయి తగ్గుతూ వస్తుంది. అప్పుడే తగిన జాగ్రత్త తీసుకున్నట్లయితే ఆ ఉత్సాహం తగ్గే అవకాశం లేదు. ఎందుకని అప్పుడు ఉత్సాహం ఉంది అంటే, నా యొక్క జీవన సరళి నా ఉద్యోగంతోనో, నా ఇంటితోనో, నా పిల్లలతోనో ముడిపడి ఉంటుంది. ఈ వీటితో ముడిపడి ఉన్నప్పుడు ఉన్నత స్థితి అక్కడ వరకు వాళ్ళ ద్వారా, వాళ్ళ కోసం, వాళ్ళ ద్వారా, వాళ్ళ వాళ్ళచే చేసిన వరకే నాకు మైండ్ ఆలోచిస్తుంది. కానీ ఇది దాటి నా మైండ్ ఆలోచించదు. ఆలోచించకపోయేటప్పటికి నేనేమవుతున్నాను, ఎప్పుడైతే ఈ డిటాచ్ అయిపోతూ ఉంటారో వీళ్ళు, అంటే ఉద్యోగం నుంచి నాయనా నీకు అరవై ఏళ్ళు వచ్చాయి, ఇప్పుడు అరవై రెండు ఏళ్ళు అయినట్టుందండి, సరే ఏదో మొత్తానికి ఒక ఏజ్ వచ్చింది, నువ్వు బయటికి పోవాయా అని అంటే, అవునా అని బయటికి వెళ్ళిపోతాం. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఏం చెప్తారు, ఆ మాస్టారు మీకు అంత మీరు కొంచెం తగ్గుంటే మంచిది, మరి అప్పుడులాగా ఆవేశపడక్కర్లేదేమో, అంతగా ఆలోచించక్కర్లేదేమో, మీ యొక్క స్థానం మీరు తెలుసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తూ ఉంటుంది అంటూ ఉంటారు. ఇది ఎట్లా ఉంటుందంటే మన జీవితం మొదలుపెట్టేటప్పుడు పదితో పది రూపాయలతో మొదలుపెట్టాం అనుకుందాం, ఉదాహరణకి మీకోసం అని చెప్తున్నా. ఆ పది పక్కన చాలా సున్నాలు పెట్టుకుంటూ వెళ్ళాం, ఒక కోటి రూపాయలు సున్నాలు. ఎన్ని సున్నాలు అంటే కోటిలో ఎన్ని సున్నాలు ఉంటాయి? ఏడు సున్నాలా? ఆ పోనీ ఏడో ఎనిమిదో పదో పెట్టాం. సున్నాలు పెట్టి చాలా ఎఫర్ట్స్ పెట్టాను, అబ్బా చాలా చాలా శ్రమించానండి అంటాం, పెడతాం, సున్నాలు పెట్టుకుంటూ వెళ్తాం. ఎప్పటివరకు సున్నాలకు విలువ పక్కన ఒకటి ఉన్నంత వరకే. ఎవరా ఒకటి? నేను అనుకుంటూ కూర్చుంటావు నువ్వు. కానీ ఇంట్లో వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు వాళ్ళు వ్యవహారాలు చేసుకున్న తర్వాత మమ్మల్ని ఆ ఒకటి పీకేస్తూ ఉంటారు, ఆ ఒకటిలోంచి మనల్ని తప్పిస్తారు. అది ఎలా తెలుస్తుంది? ఒకసారి పీకేరు, నెమ్మది నెమ్మదిగా చెప్తూ ఉంటారు. వెళ్తాం, రెస్టారెంట్కి రమ్మంటారు, వెళతాం, కూర్చుంటాం, కూర్చుంటారు. ఆ మెనూ అనగానే మెనూ ఆ మనవడు వాళ్ళు చూసుకుంటారు, కానీ మనకు చివరిలో ఎవరు ఎవరో సరే మెనూ మనం తీసుకుందాం చూస్తుంటే మీకు ఎందుకు ఆయన మెనూ, మీకు షుగరు బీపీ, మీకు ఇడ్లీ నేను చెప్తాలేండి అంటది ఆవిడ. వీడికి ఓన్లీ రెస్టారెంట్కి వచ్చా కదా మంచి స్వీట్ తిందామనో లేదా ఊతప్పం తిందామనో లేకపోతే ఏదో తిందామనో స్పెషల్ అను అనుకుంటాం మనం. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి వీడి ప్రమేయం లేకుండా అన్నీ జరిగిపోతుంటాయి రెస్టారెంట్లో. కేవలం వాళ్ళు పెట్టింది తినడం వరకే ఉంటుంది. ఇదేమిటి ఇంత ఉన్నత స్థితికి వచ్చిన వాడిని నేను ఇక్కడ ఏమన్నా పరిస్థితి? సో ఆ రకంగా గృహం ద్వారా మనకి అది పోయింది. ఇంకా మూడోది మిగిలింది పిల్లల ద్వారా. ఇక గృహం అంటే పిల్లలు, ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు కూడా వాళ్ళకు మన ఖోఖో ఆట మొదలుపెట్టాం కాబట్టి ఆ ఖోఖో ఆటలో కో చెప్పగానే ఆడు పరిగెడుతుంటాడు ఇదే లెవెల్లో కదా. సో వాడి బాధలు వాడు పడుతూ ఉంటాడు. సో ఈ రకంగా ఈ మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి మనం ఏం చేస్తామంటే మన యొక్క శక్తి సామర్థ్యాలు జ్ఞానము మొత్తం ఆ ఒకటి కోసం ఒకటి పక్కన సున్నాలు పెడుతూ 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 పోయి అందులో మనం మనల్ని పోగొట్టుకుంటాం అన్నమాట. పోగొట్టుపోయాక ఈ వన్ అన్నదాన్ని ఎవరో మనకు తెలియకుండానే దొంగిలించేస్తారు. జేబులో ఇలాగే ఉంటుంది పర్సు, కానీ సడన్గా పర్సు మాయమైపోతుంటుంది. ఏమైందో మనకే అర్థం కాదు, ఏమిట్రా ఈ మాయ అనుకుంటాం, అవునా కదా? ఎవడి జేబు దొంగ కొట్టేసాడంటే ఎవడో కొట్టేలా, అది జరిగిందంతే. అది నెక్స్ట్ వృద్ధాప్య స్థితి. ఈ ఓల్డ్ ఏజ్లో ఏం జరుగుతుంది అంటే బాడీ ఏమవుతుంది? వీక్ అవుతుంది. బాడీ వీక్ అవుతుంది. మరి మైండ్ ఏమవుతుంది చెప్పండి సార్, మీరు ఏమైనా చెప్తే వెళ్తాను, నేను ఆగాను. మైండ్ ఏం చేస్తుంది ఓల్డ్ ఏజ్లో? ఏమా జారిపోతుంది, షార్ప్ అవుతుంది ఓల్డ్ ఏజ్లో.
కానీ మైండ్కి ఏదో అయ్యిందని బట్టి ఒప్పుకున్నారు అందరూ కదా. మైండ్కి అయితే ఏదో అయ్యింది మొత్తానికి వార్ధక్యంలో అనే విషయం ఒప్పుకున్నారు, అంతవరకు సంతోషం. ఏమైంది? పాస్ట్కి వెళ్తుంది. ఏం చేస్తుంది ఇది? పాస్ట్కి వెళ్తుంది. ఖాళీ దొరికితే చాలు వెనక్కి వెళ్తుంది, ఖాళీ దొరికితే చాలు వెనక్కి చూస్తుంటుంది, ఖాళీ దొరికితే చాలు. అప్పుడు ఉన్నత స్థితి కోసం ఎంత కష్టపడ్డాను నేను, నేను ఎంత గొప్ప అన్నప్పుడు ఆ రోజుల్లో అసలు నా పరిస్థితి ఏంటి, ఏదో గ్రహస్థితి అది ఇది అంటారు కానీ అసలు నా పరిస్థితి చూసి జనాలంతా ఎట్ట చప్పట్లు కొట్టేవాళ్ళు, నా అసలు ఏంటి అనుకున్నారు అని పాస్ట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మైండ్ పాస్ట్కి వెళ్ళటం మొదలు పెడుతుందో అదే వైభవంలో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. పద్దాక గతం గుర్తు గుర్తు తెచ్చుకుంటూ అదే అదే వైభవంలో ఉండడానికి ప్రయత్నిస్తూ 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 తనలో ఒక రకమైనటువంటి నిస్సత్తు వచ్చేస్తుంది. ఎప్పుడైతే నిస్సత్తు మా మెంటల్గా వచ్చేసిందో ఆటోమేటిక్గా శరీరం కూడా క్షీణించడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో వచ్చే జబ్బులు చాలా వరకు సైకోసొమాటిక్ డిసీజెస్. సైకోసొమాటిక్ అంటే మీ అందరికీ తెలుసు, మనసుతో ముడిపడినటువంటి జబ్బులే తప్ప, డాక్టర్లు ఉన్నారు చాలామంది, మనసుతో ముడిపడిన జబ్బులే తప్ప మనసుతో ముడిపడని జబ్బులు అంటూ ఏమీ ఉండవమ్మా. ఏం జరుగుతుంది మనసుతో ముడిపడి అంటే ముందుగా ఇమ్యూనిటీ పడిపోతుంది, హీలింగ్ పవర్ పడిపోతుంది. ఇవన్నీ పడిపోయేటప్పటికి మనలో లేనిపోయిన జబ్బులన్నీ కూడా ఎంటర్ అవుతాయి. అది సో ఈ వార్ధక్యంలో ముందుగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క శారీరకమైనటువంటి బలహీనత వస్తుంది. అంటే ఏమిటి? దృష్టి మందగిస్తుంది, అవునా? వినికిడి శక్తి తగ్గుతుంది. ఒకప్పుడు ఉత్సాహంగా పరిగెట్టేవాళ్ళు ఇప్పుడు నెమ్మదిగా నడుస్తూ ఉంటాము, అవునా? కంగారు పడము దేన్ని కూడా. అంటే శారీరకంగా మనలో బలహీనతలు మనం గుర్తించాలి. ఇది ప్రకృతి సహజము. ఉదయం అయినప్పుడు రాత్రి ఎట్లా వస్తుందో ఇది కూడా అట్లాగే వస్తుంది. అప్పుడు మనం ఏం గమనించాలి? భగవంతుడు ఎందుకు ఈ ఏర్పాటు చేశాడు వృద్ధాప్యంలో అంటే, నాయనా నీ బాహ్య దృష్టి వదిలేయి, ఇక చాలు చూసింది, అంతర్దృష్టికి పో బాబు అని చెప్తున్నాడు. అంతర్దృష్టికి పొమ్మంటున్నాడు. అంతర్దృష్టికి వెళ్ళడానికి నాకు సరైనటువంటి శిక్షణ ఎక్కడా లేదు. ఎందుకంటే నా యొక్క యవ్వనాన్ని అంతా కూడా ఏదో పిచ్చి పిచ్చిగా ఒకటి పక్కన సున్నాలు చేరడంలో ఉన్నటువంటి తాపత్రయంలో పడ్డాను. కానీ ఆ ఒకటిని ఎప్పటికీ ఉండేలాగా నేను ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఆ ఒకటి అంటే ఎవరు? నేను. నా ద్వారా సున్నాలు ఎన్నో వచ్చి ఆ నీడలో చాలామంది నా గృహంలో నన్ను సెటిల్ అయ్యారు. కానీ నేను వచ్చేటప్పటికి ఏమయ్యానో అర్థం కావటం లేదు. కాబట్టి ఆ ఒకటిని నిలబెట్టుకోవాలి అంటే నేను బాహ్య దృష్టిని పగి బయట బయటపెట్టి అంతర్దృష్టిని పెంచుకోవాలి. ఈ అంతర్దృష్టి ఏ రకంగా పెంచుతుంది పెంచుకోవాలి అంటే, మనం చిన్నప్పుడు ఏదైనా నేర్చుకోవాలన్నా మనం ఉద్యోగం చేయాలన్నా కూడా అంతర్దృష్టి ఆలోచనా శక్తి బాగా ఉపయోగించితేనే జరిగింది.
అప్పుడు కూడా వాడాం, కానీ బాహ్యమైనటువంటి విషయాల యొక్క సంగ్రహణ కోసం వాటిని ఎక్కువగా సాధించాలనే ఆలోచనలో పడి చేశాం. కానీ నా యొక్క ఉన్నత స్థితికి, నా యొక్క ఉన్నత స్థితి ఎప్పుడూ నేను ఆత్మస్థితి ఉన్నతంగా ఉంచాలన్న విషయాన్ని మనం మర్చిపోయాం. అంటే ఈ వార్ధక్యంలో శరీరం వీక్ అవుతుంది, మైండ్ వీక్ అవుతుంది. ఒకదాన్ని బలం చేసుకోవాలి, అదే నేను అనే ఆత్మ. నేను అనే ఆత్మ. ఆత్మ అనగానే మన వాళ్ళకి రకరకాల ఆలోచనలు వస్తాయి. అందుకే ఆ నేనుని బలం చేసుకోవాలి. ఎందుకు నేనుని బలం చేసుకోవాలంటున్నానంటే, బాల్యంలో ఉన్న అదే నేనుంది, యవ్వనంలో ఉన్న అదే నేనుంది, వార్ధక్యంలో ఉన్న అదే నేనుంది. దాంట్లో మార్పు ఏమైనా వచ్చిందా? ఆ నేను అన్న దాంట్లో మార్పు ఏం రాలా. నా ఫ్రెండ్ కనపడంగానే స్కూల్ మేట్ని స్కూల్ పిల్లల మాట్లాడతాను నేను, మీరు అంతే అట్లాగే మాట్లాడతాం. ఎందుకని? ఆ నేను వచ్చేసాడు, ఆ నేను లోపలే ఉన్నాడు, వాడు ఎక్కడికి పోవాలా, చనిపోవాలా. ఆ నేను అన్నదే ఆత్మ. మరి దానికి ఎట్లాగ నేను ట్రైనింగ్ ఇవ్వాలి, సాధన ఇవ్వాలి అని అంటే, ఆ దానికి కావాల్సింది ఏంటంటే మనలో ఎప్పుడూ లెర్నింగ్ యాటిట్యూడ్ ఉండాలండి. ఏదో కొత్త విషయం నేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకంటే నా బాల్యంలో నేర్చుకుంటున్నప్పుడే నాలో ఉత్సాహం ఉంది, అవునా? నాలో ఉత్సాహం ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు లేడీస్ ఉన్నారనుకోండి, కొత్త వంట నేర్చుకునేటప్పుడు ఇప్పటికీ చూస్తుంటారు వాళ్ళు వీడియోలు, అది వేరే విషయం. కానీ వంట వీడియోలు జనరల్గా కొత్త వంట చేస్తున్నప్పుడు, కొత్తగా నేర్చుకున్నప్పుడు వాళ్ళు ఒక రకమైన ఆనందం ఉంటుంది. అలాగే పురుషులు ఉన్నారనుకోండి, వాళ్ళల్లో కూడా ఏదైనా నేర్చుకుంటే కానీ వాళ్ళలో ఆ బాల్యం అన్నది ఉండదు. మన బాల్యాన్ని గుర్తు తెచ్చుకోవడం కాదు, బాల్యంలో ఏ పనులు అయితే చేశామో అవి మళ్ళీ వార్ధక్యంలో చేయాలి. ఎందుకు అంటే వార్ధక్యం అంటే అర్థం ఏంటంటే, నాకు అరవై నాలుగేళ్ళు అనుకోండి, నేనేం మనం ఏం చెప్పాలి? లేదు నాకు నా వయసు పదహారేళ్లే, మిగతా అది పదహారేళ్ళు, అరవై నాలుగు మైనస్ పదహారు ఎంత సార్? నలభై రెండా? యాభై యాభైయా? నలభై ఎనిమిది అనుకోండి పోనీ, నలభై ఎనిమిదా? ఓకే, నలభై ఎనిమిది ఏళ్ల అనుభవం. ఇప్పుడు ఏమనుకోవాలి నేను? నా వయసు పదహారేళ్లే, నా అనుభవం with forty years of industry, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్లే నా వయసు అనుకోవాలి. అంటే ఏంటనమాట, ఆ వయసులో నేను ఏదైతే చేసి ఉత్సాహంగా ఉన్నానో, అంటే నేను జిమ్కి వెళ్ళి ఉత్సాహంగా ఉండేవాడిని, జిమ్కి వెళ్ళొద్దు అది కాదు నేనేది, మానసికంగా మానసికంగా ఎప్పుడు అక్కడ ఉత్సాహంగా ఉన్నాము, ఏదన్నా కొత్త విషయం నేర్చుకున్నా, ఏదన్నా లక్ష్యం పెట్టుకొని కొత్తది సాధించాలని ప్రయత్నించినా అప్పుడు మనం దాన్ని సాధించగలుగుతాం, అలా ఆ స్థితిలో ఉండగలుగుతాం. మరి ఇప్పుడు ఆ స్థితి ఎట్లా వస్తుంది అంటే, అప్పుడంతా టేకింగ్లో ఉన్నాను, నాకేంటి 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 అని. ఏ పని చేయాలో నాకేంటి అనే కదా, నాకేంటి నాకేంటి అని. ఇప్పుడు ఏమనాలి? నేను ఇస్తా, నేను ఇది ఇస్తా, నేను ఇది ఇస్తా, నేను ఇది ఇస్తా, నేను ఇది ఇస్తా, ఇది ఇస్తా, give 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 give.
అప్పుడు టేక్ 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 ఉంటే ఇప్పుడు give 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 give. నా దగ్గర ఏముందండి ఇవ్వడానికి? ఇప్పుడు జీతం మైనస్ పెన్షను, ఈ పెన్షన్ తగ్గిపోయి అసలు ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావట్లా. మెడికల్ బిల్స్ ఎంత అయిపోయినాయి? నేను ఇవ్వడం ఏంటండి బాబు, మీక ఎవరైనా చెప్తారని చూస్తాను డిఏలు గిఏలును అంటాడు పెన్షనర్. అవునా కాదా? ఆ ఇవ్వడం కాదు. ఎందుకని? నీ దగ్గర ఏమీ లేదు, నువ్వే ఒప్పుకుంటున్నావు. బయటవాడు డబ్బు తప్ప నా దగ్గర ఇంకేమీ లేదు అంటున్నావు. కాదు, నీలో ఏదన్నా జ్ఞానం అనేది ఉంటే దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించు. ప్రయత్నిస్తానండి, మా ఇంట్లో వాళ్ళు ఎవరు తీసుకోవట్లేదు, మీ ఇంట్లో వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు ఇంకోలాగా తెలుసు, ఇలాగ తెలియదు. నీ జ్ఞానాన్ని తీసుకునే వాళ్ళు వేరే ఉన్నారు. ఇంట్లోంచి బయటకు వచ్చి నీ జ్ఞానాన్ని ఇచ్చే ప్రయత్నం చెయ్యి. అలాగే నీ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకో. ఈ రెండు విషయాలు ముఖ్యం. అంటే ఏంటనమాట, మనిషికి జీవితాంతం తన ఆయుష్ వరకు శాంతంగా, హ్యాపీగా, ఆనందంగా గడపాలి అంటే జ్ఞానం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, అలాగే ధర్మం ఉండాలి. ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఏమిటి? సేవ. సేవ అంటే ఏంటి? నేను ఇంకొకళ్ళకి ఏది చేయాలి, నేను ఇంకా ఆరోగ్యంగా ఉన్నానంటే నేను ఏమి చేయాలి, ఏమి ఇవ్వగలను అనేటువంటి యాటిట్యూడ్ ఉండాలి. ఈ మూడు ఎప్పుడైతే ఉంటాయో, ఈయన చెప్పినట్టుగా ఇందాక మహేశ్వర గారు అన్నారు, ఏంటండి వాళ్ళు మీ టాపిక్ భక్తి మీద చెప్తారా అని. అంటే భక్తి మీద చెప్పాలండి, భక్తిగానే చెప్తానన్నా. భక్తి టాపిక్ కాదు కానీ ఏ విషయం చెప్పినా భక్తిగా, భక్తిపూర్వకంగా మటుకు చెప్తాను అన్నారు కదా. ఆ భక్తి అనేది అప్పుడు వస్తుంది. ఆ భక్తి ఎలా వస్తుంది? ఈ మూడు ఉంటే కానీ భక్తి రాదు. ఏముంటానండి నాకు భక్తి రాదు అంటాం. రాదు. ఎందుకు రాదు? ధర్మం లేదు, జ్ఞానం లేదు, వైరాగ్యము లేదు. మరి ఎట్లాగా ఈ వైరాగ్యం అన్నది నాకు నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వచ్చింది. నేను ఉద్యోగంలో తీసేశారు, ఇంకా ఉద్యోగం మీద వైరాగ్యం రాక వస్తుందా? వచ్చింది. అట్లాగే గృహంలోంచి కూడా ఒక రకమైన స్థానం మారింది, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. సో దాని మీద కూడా వైరాగ్యం వచ్చి రావాలి, వచ్చింది. మరి జ్ఞానం ఏమిటి? ఇప్పుడు వరకు నేను చెప్పిన జ్ఞానం అంటే ఏమిటి? నాలో ఉత్సాహం ఉండాలంటే నేను యవ్వనంగా ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి పనులు చేస్తే ఉత్సాహంగా ఉన్నానో అటువంటి లెర్నింగ్. నేను చెప్పింది ఏంటి? ఫస్ట్ ఏంటి? కొత్త విషయాలు నేర్చుకోవాలి. కొత్త విషయాలు నేర్చుకుంటూ పది మందికి నాకు ఆ ద్వారా నేను సేవ కానీ సహాయం కానీ నాకు చేతనైనంత, అంటే ఈ వయసులో చేయాల్సినంత కూడా జ్ఞానయజ్ఞం అంటారండి ఎక్కువగా. జ్ఞానయజ్ఞం చేయాలి. జ్ఞానయజ్ఞం అంటే ఏంటంటే మీకున్నటువంటి నాలెడ్జ్ని, మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్, అనుభవాన్ని కొంత కొత్త తరానికి, కొత్త యుగానికి ఆమె ఇచ్చినట్లయితే ఆ చెట్లు ఆ మొక్కలు కూడా మంచిగా పెరుగుతాయి, మంచిగా ఫలాలను ఇవ్వడానికి లేని ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మంచి వ్యవసాయదారుడు ఉన్నాడు అనుకోండి, వాడికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ముప్పై నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాడు చిన్న చిన్న అప్పుడే వచ్చిన రైతుకి వెళ్ళి సాయం చేయొచ్చు. అట్లాగే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, నాలాంటి వాడు ఏదో పర్సనల్ డెవలప్మెంట్ అని అవి ఇవి కొంచెం తెలుసు, కొంత కౌన్సిలింగ్ చేస్తున్నాం కూడా ఆ రోజుల్లో. ఇప్పుడు మనకి దాని ద్వారా కొత్త తరానికి దారి తిని లేకుండా ఉన్నారు, వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నించండి. సో ఈ రకమైనటువంటి మూడు విషయాలు మనలో ఉన్నట్లయితే మనకి వస్తుంది. లెర్నింగ్ విషయానికి వచ్చేటప్పటికి బ్రెజిల్లో ఒక ఆవిడ ఉన్నారండి, సిస్టరు. ఆవిడ తొంభై తొమ్మిది ఏళ్ళు. నేను అది బావర్స్ జర్నల్లో చదివాను ఒకసారి. తొంభై తొమ్మిది ఏళ్ళప్పుడు ఆవిడ తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు అండి. ఏ ఆవిడ ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళడం జరగల. చిన్నప్పుడు కూలి పనికి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ చిన్నప్పుడే పంపి కూలి పనికి పంపించేసింది. Mexico is a poor country కదా, స్కూల్కి వెళ్దామన్న టైంలోనే అసలు పంపించకుండా కూలి పనికి పంపించేసింది. కానీ తనకి అంతా తొంభై తొమ్మిది ఏళ్ల వయసులో తను మళ్ళీ స్కూల్కి వెళ్ళి వంద సంవత్సరాలు వచ్చేటప్పటికి స్కూలింగ్ కంప్లీట్ చేసింది. చేసి మళ్ళీ ఆవిడ ఇంటర్వ్యూ చేస్తే ఏం చెప్పిందంటే, నేను మళ్ళీ కాలేజీ కూడా వెళ్తానంటుంది. అది ఎలా సాధ్యం? కాబట్టి ఇది ప్రాక్టికల్గా జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఒక ఉదాహరణ మీకు ఇచ్చాను. కావాలంటే నా దగ్గర భవన్స్ జర్నల్ కాపీ కూడా ఉంది, అది మీకు కావాలంటే ప్రింట్ కూడా మన గ్రూప్లో పెడతాను. ఏమండి? అలాగా అలాగే ఇప్పుడు చూడండి, రెండు విషయాలు ఉన్నాయి వైరాగ్యంగా వచ్చేటప్పటికి. ఇప్పుడు మనం ఏమనుకోవాలి, ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఈ వయసులోకి వచ్చేటప్పటికి కుంచించుకుపోతాం కుంచించుకుపోతాం కుంచించుకుపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఏ కొత్త పని చేయలేనని ఫీలింగు, ఏ ఎటువంటి విషయానికి నాకు అర్థం కాదని, వినలేనని, చూడలేనని, ఈ రకంగా ఏదేదో మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే ఉదాహరణకి మనం ఈ టైంలో ఎలా ఉండాలంటే, ఒక జడభరతుడ కథ ఉందండి, కథ చెప్పి నేను ఆపేస్తాను, టైం సరిపోదు కాబట్టి. ఇప్పుడు జడభరతుడు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా వైరాగ్యం ఉండేది. అంటే ఆయన్ని ఒకసారి ఒక రాజుగారు పల్లకి మోస్తూ ఆయన గురువుగారి కోసం వెళ్తాడు. దారిలో వెళ్తుంటే ఈయన కనబడతాడు. ఆ పల్లకి మోస్తున్న వాళ్ళలో ఒక ఆయన మిస్ అవుతాడు, నలుగురిలో ఒక ఆయన రాడు ఆ రోజుల్లో. సరే ఇక్కడ ఏడో దున్నలా ఉన్నాడు వీడు, మంచిదిగా ఉన్నాడు, వీడిని పెట్టండి అంటాడు. పెడితేనేమో పట్టుకొని వాడికి సరిగ్గా నడవడు. సరిగ్గా నడవకపోయేటప్పటికి ఏంటయ్యా కుదుపులేండి అంటాడు రాజుగారు లోపల కూర్చొని. అంటే ఈడెవడో కొత్తవాడు వచ్చాడండి, వాడు సరిగ్గా నడవట్లేదు అంటే వాడిని ఏదో కొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఏమయ్యా ఏంటి నీకేం సరిగ్గా నడవాలని తెలియదు అది ఇది అంటే నవ్వుతూ ఉంటాడు, ఏం పట్టించుకోడు, వైరాగ్యం అనమాట. ఆయన ఏమంటాడంటే నేను శిక్షిస్తాను, నీకు తల నరికేస్తాను అంటాడు. ఆయన నవ్వుతాడు. ఏంటి నవ్వుతావు ఏంటంటే, నేను మట్టే నువ్వు మట్టే, ఈ మట్టి వెళ్ళి ఆ మట్టిని తింటే ఆ మట్టి ఈ మట్టిని కట్ చేస్తే ఏం జరుగుద్ది అంటాడు. ఆయన పిచ్చెక్కిపోతున్నారు రాజుగారికి. పిచ్చెక్కి కిందకి దిగి నేను ఎక్కడికో గురువుగారి దగ్గర వెళ్ళాను, ఈయనే నా గురువుగారు అని దండం పెడతాడు అనమాట. అంటే ఏంటనమాట, ఒక స్థితి వచ్చిన తర్వాత నా యొక్క వెనకాల పరిస్థితులన్నీ కూడా నా వెనకాల రావటం లేదు, అవి నేను ఎంతో కష్టపడి చేసినా కూడా వాటికి వల్ల నాకు వెనకాల నాతో ఏమీ రావటం లేదు. సరికదా ఆ ఒకటి ఒకటి పక్కన సున్నాల్లో ఉన్న ఒకటి విలువ లేకుండా కూడా చేస్తుంది అని చెప్పి ఒక చిన్న వైరాగ్యం మనం తెచ్చుకున్నట్లయితే అది వైరాగ్యం అవుతుంది. మరి భక్తి ఏ రకంగా వస్తుంది అంటే ప్రహ్లాదుడిని గుర్తుపెట్టుకోవాలి. ప్రహ్లాదుడు ఏం చేశాడమ్మా? మీ అందరికీ తెలుసు. ఆయన ఏం చేశాడు? నారాయణ నారాయణ అని పరమాత్మనే తలుచుకున్నాడు. పరమాత్మనే తలుచుకుంటే ఏం జరిగింది? అన్నిట్లోనూ పరమాత్మనే చూస్తున్నాడు. వాళ్ళ నాన్న కోపం వచ్చి మంటల్లో పడేశాడు. ఆయనకేం భయం భయం బాధ లేదు. ఎందుకు లేదు? మనకైతే మంట అంటే భయం కదా, మరి ప్రహ్లాదుడికి ఎందుకు భయం ఏం లేదు? మంటలో కూడా నారాయణుడే. అట్లాగే ఏనుగు కింద పడేశాడు, ఏనుగు కూడా నారాయణుడే. పాములు తెచ్చి మెడలో వేశాడు, నారాయణుడే. అలా కాబట్టే ఇందుగలడందులేడని స్తంభంలో ఇందులో ఉన్నాడు ధైర్యంగా చెప్పగలిగాడు. మనం చెప్పగలమా? చెప్పలేము. అందుకని ఇది భక్తి. ఇది భక్తి అంటే ఇప్పుడు మనకి తెలిసిపోయింది. మనం ఏదైతే ఒక దానితో జీవితాన్ని మొదలుపెట్టామో అవన్నీ ఒకటొకటిగా పోతున్న టైంలో నేను అందరినీ ఏకంగా ఒకేలా చూడాలి, అన్నింటినీ ఒకేలా చూడాలి, అన్నింటిలోనూ పరమా మాలాంటి వాళ్ళ భక్తులు ఏంటంటే పరమాత్మను చూస్తాము. పోనీ మీ పరమాత్మను చూడకపోతే చైతన్యాన్ని చూడండి. నాలో ఉన్న చైతన్యమే దానిలో ఉన్న చైతన్యం, ఆ చెట్టులో ఉన్న చైతన్యం, పుట్ట ఆ జంతువులో ఉన్న చైతన్యం అదే. సరే, నాలో అన్నీ ఒకటే కదా అని అనుకోండి, పోనీ అది అద్వైతంలో పోతే సరే భక్తులు కాబట్టి మేము పరమాత్మను చూస్తాం అనుకోండి. అన్నింటిలోనూ పరమాత్మను చూస్తే మీకు ఏం జరుగుతుంది? ఒక రక భక్తి వస్తుంది. ఎప్పుడైతే భక్తి వస్తుందో మీ జ్ఞానం అన్నది ప్రకాశం అవుతుంది. ఎందుకు ప్రకాశం అవుతుంది? ఒకప్పుడు మీరు పేరెంట్స్ చుట్టూ తిరిగినప్పుడు ఆనందంగా ఉంది చిన్నప్పుడు, అవునా? అలాగే నా భార్య పిల్లల చుట్టూ తిరిగినప్పుడు, నాలుగు వాళ్ళు నా చుట్టూ తిరిగినప్పుడు ఆనందంగా ఉంది, అవునా? ఇప్పుడు సమయం వచ్చేసింది. అప్పుడు బాహ్య దృష్టిలో వాళ్ళ చుట్టూ తిరిగాం మనం. ఇప్పుడు ఏ దృష్టి కావాలని చెప్పాను? అంతర్దృష్టి కావాలి. అంతర్దృష్టిలో మరి ఎవరి చుట్టూ తిరిగితే ఆనందం వస్తుంది నాకు? పరమాత్మ చుట్టూ తిరిగితే ఆనందం వస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? పరమాత్మ చుట్టూ పోతే ఏం జరుగుతుందండి? ఏం జరగదు. హాస్పిటల్ చుట్టూ తిరగాలి. ఎందుకంటే ఎలాగ వీక్ అయిపోతుంది మైండ్, బాడీ కూడా. ఎందుకంటే నేను ఆయుష్ మీద ఏం పని చేయట్లా, నా యొక్క ఉన్నత స్థితికి నేను పని చేయట్లా. ఉన్నత స్థితి ఇప్పుడు ఏ దేని ఉన్నత స్థితికి కావాలి? ఆత్మ ఉన్నత స్థితికి రావాలి. ఆత్మ ఉన్నత స్థితి రావాలంటే అది ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దాని యొక్క షైనింగ్ పోగొట్టుకోకూడదు. షైనింగ్ పోగొట్టుకూడదు అంటే దాన్ని థర్మల్ స్టేషన్ కనెక్ట్ చేయాలి, సబ్ స్టేషన్ కనెక్ట్ చేయాలి. బాగా పవర్ ఉన్న సబ్ స్టేషన్ కనెక్ట్ చేస్తే మీకు ఎప్పుడు పవర్ ఇంటరప్షన్, పవర్ పోవడాలు ఈ గోలంతా ఉండదు. ఎప్పుడు కూడా మనలో ఆ శక్తి కానీ ఆ యొక్క ఉత్సాహం కానీ అది ఎప్పుడు తగ్గదు. అప్పుడు వయసు అన్నది సంఖ్య కాదు, వయసు అన్నది ఆయుష్. ఆయుష్ అన్నది నా చేతిలో ఉంది అంటే ఏంటి? ఆయుష్ అంటే వందేళ్ళని కాదు, భగవంతుడు ఎంత పెడితే అంత ఆయుష్ ఉంటుంది. కానీ ఆ ఆయుష్ పెంచుకోవడానికి ఆ ఆయుష్ వరకు నాలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలు కానీ ఆ యొక్క ఉత్సాహం కానీ తగ్గించుకోకుండా ఉన్నత స్థితికి ఉండే ప్రయ అవకాశం ఉంది అని చెప్పడం కోసమే ఈరోజు నేను ఈ ప్రసంగాన్ని తీసుకున్నాను. ఇంకా చెప్పొచ్చింది చాలా ఉన్నాయి. అల్టిమేట్గా హెల్త్ అన్నది ముఖ్యం.
ఆ హెల్త్ కూడా ఎప్పుడు వస్తుంది? లక్ష్యం సరిగ్గా ఉంటే వస్తుంది. అలాగే శాంతి అన్నది అవసరం. శాంతి ఎప్పుడు వస్తుంది? శాంతి అన్నది ఎప్పుడు వస్తుంది? మాలాంటి వాళ్ళకైతే సర్వకర్తాహర్త పరమాత్మే, మన చేతిలో ఏమీ లేదు అని అనుకుంటూ నేను చేయాల్సిందల్లా సేవ, నేను చేయాల్సిందల్లా గివింగు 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 గివింగు. ఏమి ఇచ్చాను ఇవాళ? ఎవరికన్నా ఇచ్చానా లేదా? ఏమైనా ఇచ్చానా లేదా? ఎంతైనా ఇచ్చానా లేదా అని క్వశ్చన్ వేసుకోండి ప్రతిరోజు. మనం ఎంతో కొంత భూతయజ్ఞం, భూత మన జంతువులు కానీ పక్షులు కానీ ఎంతో కొంత పెట్టాలి. లేదు అంటే మీకు తెలిసిన పది మందికి చెప్పాలి. లేదు అంటే పది మందికి మీరు ఏదన్నా దానం కానీ సేవ కానీ మనం చేయాలి. మీరు ఏ రోజైతే దానము సేవ చేయరో ఆ రోజు మీలో శాంతి అన్నది రాదు. అది నేను చెప్పింది కాదండి, వేదాల్లో చెప్పిన విషయం. కాబట్టి ఈ దేవ ఈ దేవయజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం అన్నీ కూడా మనం చేసినాడు ఈ వృద్ధాప్యం అన్నది అసలు ఏమాత్రం కూడా మనల్ని ఇబ్బంది పెట్టదు. సో ఇక్కడికి నేను ఆపేస్తున్నాను. నా యొక్క ప్రసంగం విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రెసిడెంట్ గారికి, ప్రసాద్ గారికి సంతోషం.
మనందరి తరఫున నరసింహరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి topic, which is relevant to all. మనందరికీ కూడా చాలా సంబంధించినటువంటి టాపిక్ మీద how to cope up, ఏ విధంగా వృద్ధాప్యాన్ని ఎదుర్కొన్నారు. మనం అందరం కూడా మన యొక్క అప్ టు సిక్స్టీ ఇయర్స్ కానీ సిక్స్టీ టూ ఇయర్స్ కానీ ఏదైతే అది మన వ్యాపారాల్లో కానీ లేకపోతే ఉద్యోగాల్లో కానీ బిజీగా ఉండి ఇవన్నీ కూడా మనం మర్చిపోతుంటాం సేవాభావాన్ని. మనం ఒకసారి రిటైర్ అయిపోయిన తర్వాత ఆ స్టేటస్ అనేది మనకి పూర్తిగా ఎవరు కూడా రికగ్నైజ్ చేయరు. మనం అంతకుముందు పెద్ద పెద్ద జనరల్ మేనేజర్ కావచ్చు, పెద్ద ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు కావచ్చు, బట్ అవన్నీ కూడా ఎవరు కూడాను పెద్దగా పట్టించుకోరు. ఆ టైంలో మనకి బాధ అనిపిస్తుంది. ఆ బాధను తట్టుకోవాలి, ఆ ఎమోషన్ తట్టుకోవాలంటే మన నరసింహరావు గారు చెప్పినట్టు మనం ఒక సేవాభావాన్ని అలవర్చుకొని ఆ ధ్యానంతో పాటు భక్తితో పాటు ఈ సేవాభావాన్ని కూడా మనం అర్చు అలవర్చుకుంటే అదే మనకి తోడుగా ఉంటుంది. మనం ఎంత ఏదైతే